అహమేతం పురుషం మహాంతం ఏవం విద్వానమృత ఇహ భవతి నాన్యః పంథా జనాయ విద్యతే యజ్ఞేన యజ్ఞ.
మాతృగానాం సబాంధవానాం ఉన్నత విద్య ఉద్యోగ వ్యాపార వివాహ కళ్యాణ సంతాన యోగ్యత సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం అంగగ్రహ ఉపగ్రహ నామనక్షత్ర జన్మ నక్షత్ర షష్ట్యాంశ చక్రదోష అష్టమస్థాన దోష నివారణ సిద్ధి ద్వారా అఖండ మార్కండేయ ఆయుష్యాభి వృద్ధ్యర్థం మమ శత్రుకృత అసూయ అభిచార సంకట వశాతు దుష్టగ్రహ దుష్టబాధ నరదృష్టి సహిత సకల దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం ఏ ఏ గ్రహాః అరిష్ట స్థానేషు స్థితాః తేషాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం. జై జై పైడిమాంబ. శరణాగత దీనార్తపరిత్రాణ పరాయణే సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భజేభ్యస్త్రాహినో దేవి ఓం దుర్గాదేవి పైడిమాంబదేవి నమోస్తుతే. ఈరోజు వ్యాస పూర్ణిమ అనగా ఈ యొక్క శాస్త్రములన్నింటినీ కూడా అందించినటువంటి గొప్ప ఋషి ఈ యొక్క పండగ. అదేవిధంగా ఈ యొక్క కాలంలో గురువుకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఇంక ఎవరికీ ఉండదు. అంటే ఒక వ్యక్తి తన యొక్క ప్రయాణాన్ని చాలా మంచిగా సమాజంలో ఒక గొప్ప వ్యక్తిగా ఉపకారముతో కూడినటువంటి జీవితాన్ని, విలువలతో కూడినటువంటి జీవితాన్ని, ఉద్యోగాన్ని, విద్యని కావాలి అంటే అత్యంత విశేషమైనటువంటి గురువు కావాలి.
నిష్ణాతుడైనటువంటి గురువు యొక్క శిష్యత్వం కావాలి. అది మనం చూసుకుంటే మన యొక్క హిందూ ధర్మానికి మనకి శంకర భగవత్పాదుల నుంచి ప్రారంభమైంది. ఆ శంకర భగవత్పాదులు, దానికి ముందు వ్యాస మహర్షి. ఈ యొక్క వ్యాస మహర్షి వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః అని కీర్తించారు. అంటే వ్యాస మహర్షి అంటే వ్యాసాయ విష్ణు రూపాయ అంటే విష్ణువే స్వయముగా వ్యాస మహర్షి అనేటువంటి వాక్యాన్ని ప్రస్తావించారు. అటువంటి వ్యాస పౌర్ణమి సందర్భంలో మన యొక్క పైడితల్లమ్మవారి దేవస్థానం నందు మనం చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటున్నాం. అంటే ఒక వ్యక్తి ఈరోజు హోమాన్ని తలపెట్టినట్టయితే గురువు గారికి ఆ యొక్క ఫలితం పెడుతుంది. అదేవిధంగా గురు దోషం ఎవరికైనా ఉండి ఉద్యోగంలో ముందుకు వెళ్ళలేకపోయినా, ఉద్యోగం రాకపోయినా, విద్య యందు ఆటంకములున్న ఈ గురు పౌర్ణమి సందర్భంగా చేసుకునేటువంటి చండీ హోమం ద్వారా ఆ యొక్క వ్యాస భగవన్నారాయణ యొక్క అనుగ్రహం మనకు కలిగి తప్పకుండా మనం అనుకున్నటువంటి విద్యా ఉద్యోగ అన్నిట్లోనూ కూడా ప్రథమ విజయాన్ని సాధించగలము అనేటువంటిది ఈ రోజు యొక్క విశేషం. మరి మనకి మూడవ మంగళవారం నాడు, అదేవిధంగా ఇక్కడ పౌర్ణమి నాడు కూడా మన భక్తులు విశేషంగా చండీ హోమాన్ని, ఎక్కడ చండీ హోమాన్ని చేసుకుంటే త్వరితమైన ఫలితం వస్తుంది అని భక్తులు ఆలోచిస్తే ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానంలోనే చండీ హోమాన్ని నిర్వర్తించుకుంటే ఆ ఫలితం మనకు వస్తుంది అని భక్తులు తిరిగి తిరిగి చండీ హోమాన్ని చేసుకున్నట్టుకై మన దేవాలయానికి వస్తున్నారు. అదేవిధంగా అమ్మవారే చెప్పిన విధానంగా మనం చూసినప్పుడు విద్యావంతం యశస్వంతం లక్ష్మీవంతం జనం కురు రూపం దేహి జయం దేహి యశోదేహి ద్విషోదేహి అని అమ్మవారికి అగ్రాస్తోత్రంలో చెప్పబడింది. అంటే అమ్మవారిని మనం సేవించడం చేత ఈరోజు హోమాన్ని చేసుకోవడం చేత విద్యావంతం విద్యని, యశస్వంతం యశస్సు కీర్తి, లక్ష్మీవంతం ధనము, ఉన్నతమైనటువంటి స్థానాన్ని ఇవ్వమని అమ్మవారిని కోరగా అమ్మవారు తథాస్తు అంటారు. కాబట్టి ఈ యొక్క చండీ హోమాన్ని భక్తులు చేసుకుంటూ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని ఈ గురు పౌర్ణమి నాడు పొందుతున్నారు. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. సమాశ్రితః మూల్యతత్రస్థ మాతృగణాస్మృతాః జ్యోతిగుష్యాపో యోగుష్యాపః సత్యమాప సర్వాదేవతాః గోభూర్భువస్సురాపో గంగే జమే భూజా జమీరాధాక్షకర్మణే దేవం ఆత్మానం పూజా ద్రవ్యాణి స్థలాని సంప్రోక్ష పుష్పం గృహీత్వా ధ్యానం కుర్యాతు. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాం వృషభస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః శృణ్వన్నోతిభిస్సేధానం. ఓం గం గణపతయే నమో నమః. అసునిదే మంత్రస్వా సక్షప ప్రాణభైనమో దేవం జపశ్యేమ సూర్యవచనం తమదనుడయా స్వస్తి మే ప్రాణాః అమృతమం ప్రాణానేకథాస్ఫారపకస్మహిద్రామంబే గణపతిం సాంగం సాయుధం సవాహం శక్తిం పత్నే పుత్రహరిద్రా గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి ధేనుముద్రాం పాదయోః వాక్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి ముఖే సమర్పయామి సమర్పయామి తాం సమర్పయామి శుద్ధోదకం సమర్పయామి వస్త్రం సమర్పయామి ఆభరణం సమర్పయామి యజ్ఞోపేతం సమర్పయామి. ధూమరస్పద్వేద్య నానాగంధేదాగ్రేసదేవానాం ధూపోజంబుదర్కదా ధూమాఘ్రాపయామి. సూర్య ప్రత్యక్ష దీపం దర్శయామి. ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం ఏకదంతాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబాయ నమః, స్కందపూర్వజాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, హరిద్రాగణపతయే నమః, కుమారగురవే నమః, లక్ష్మీ గణపతయే నమః, నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూమాఘ్రాపయామి నమః, తృతీయాత్మే నమః, చతుర్థాత్మే నమః, పంచమాత్మనే నమో నమః. బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే అమృతం సమర్పయామి. తాంబూలం భోగి విలకర్పూరే నాగవల్లి దయతో ముక్తార్థం తాంబూలం వద్రక్షతాం తాంబూలం సమర్పయామి. నీరాజనం. ఓం వేదాహమితి నీరాజనం. ఆదిత్యవర్ణమహస్వారి సర్వారూపాణి విజిత్య ధీరః నామాని కృత్వా భిగదం యదాస్తి నరయప్రదాం మే గోపాయ అమృత్వా జీవసై జాతాంగ నిశ్మానాంతం సత్య ప్రతిష్ఠా సర్వం మే గోపాయ. శ్రీ మహాగణాధిపతయానందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచమన సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. జై బోలో గణేష్ మహారాజ్ కీ. ఓం మంత్రపుష్పం సమఖస్య నందస్కపిలో గజకర్ణికः లంబోదరస్య రాజవినాయకः ధూమకేతుర్గణాధ్యక్ష ఫాలంద్రో గజాననः వక్రతుండః శూర్పకర్ణః స్కందపూర్వజः. శ్రియం సౌఖ్యం చ దేహి మే పుత్రాన్ పౌత్రాన్ పౌత్రాంశ్చ దేహి మే గణనాయక వినాయక నమస్తుభ్యం సతతం మోదకప్రియః నిర్విఘ్నం కురు మే దేవ సర్వ కార్యేషు సర్వదా. అనేక ప్రార్థనమస్కారాన్ సమర్పయామి. పునః పూజా ఛత్రం ధారయామి. జామరేణ బీజాం సమర్పయామి. నమస్కారయామి. వాయుజ్యం ఘోషయామి. ఆందోళికామారోహయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. సమస్తరాజోపచార భక్త్యోపచార మంత్రోపచార యంత్రోపచార పూజాం సమర్పయామి. మంత్రహీనం దేవాః గణపతిం యథాస్థానం ప్రవేశయామి. జపకాలే చేవాయ రాగమనాయ చ.
మనం ఏదైతే సంకల్పాన్ని ఆచరించామో గణపతి పూజ అంటే ఆదౌ పూజ్యో గణాధిప అనేటువంటి వాక్యం శాస్త్ర ప్రమాణం. ఎందుచేతంటే గణపతి పూజని చక్కగా మనం చేస్తే ఆయనకి విఘ్ననాయకుడు అని పేరు. అంటే సంకల్పంలో చెప్పుకున్నటువంటి విద్యా, ఉద్యోగ, వ్యాపార, వివాహ, కళ్యాణ, ఆయురారోగ్యైశ్వర్యాలను ప్రసాదించాలి కదా. మరి అలా ప్రసాదించాలి అన్నప్పుడు గణపతికి అర్చన చేసిన తర్వాత వచ్చేటువంటి హోమంలో ఎటువంటి లోపభూయిష్టమైనటువంటి మంత్ర విధానంలో దోషం ఉన్నా, ద్రవ్య విధానంలో దోషం ఉన్నా, సమయ విధానంలో దోషం ఉన్నా, మానసిక బుద్ధి దోషం ఉన్నప్పటికీ కూడా సంకల్పం చేసినటువంటి కార్యము విజయము సాధించడానికి గణపతి తోడ్పడతాడు. అంచేత గణపతికి అర్చన చేసిన తర్వాత చేసేటువంటి ఏ పని అయినప్పటికీ కూడా ద్రవ్యలోపం ఉన్నప్పటికీ కూడా ఏ దోషం ఉన్నా మనకి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి గణపతి పూజ పూర్తి అక్షతమని నెత్తి మీద వేసుకున్నాం. గణపతి అనుగ్రహం ఆజ్ఞ తీసుకున్న తర్వాత అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమానికి వెళ్తాం. ఏమిటి అగ్ని ప్రతిష్టాపన అంటే దేవానాం ఆద్యమాహారం అంటే ఈ పంచభూతాల్లో ఒక్కొక్కటి ఒక ప్రాధాన్యత సంతరించుకున్నది. దాంట్లో గాలి, నిప్పు, నీరు ఇవన్నీ భూమండలంలో ఉంటే భూమికి అవతల వెళ్ళిపోతే ఉండవు. అందుకని ఈ పంచభూతాలు అని పేరు. ఏదో భూతాలు లేదు కదా, పంచభూతాలు అంటే మానవునికి పంచప్రాణాలు. ఆ పంచప్రాణాల్లో మనం ఏం చేసినప్పటికీ కర్త కారయితశ్చైవ ప్రేరకశ్చ అనుమోదక అనే వాక్యం. అదేవిధంగా మన నాలుగు గోడల మధ్య ఎవడో చూడలేదు అనుకున్న దోషాలన్నీ పంచభూతాలకే తెలుస్తాయి. కాబట్టి ఆ పంచభూతాలు లేనిదే మనం ఏం చేయాలి? అటువంటి పంచభూతాల్లో అగ్ని ప్రతిష్టాపన చేసి హోమం చేస్తే ఎలాగైతే ఈ యొక్క దోషములు ఉంటాయి, దోషం పంచభూతాలు వీక్షించిన దోషాలన్నింటినీ కూడా ఈ యొక్క అగ్ని హుతం చేస్తాడు. అంటే మన పాపపుణ్యములు పాపములన్నింటినీ కూడా ఆయన ప్రక్షాళన చేస్తాడు. మరి ఏమిటి ఉపయోగం అంటే ఈ యొక్క అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమం చేసిన తర్వాత దేవానాం ఆద్యమాహారం అన్నప్పుడు ఎలాగైతే ఈ ఆద్యాన్ని ఫలానా గోత్రం ఫలానా దేవత మనం చెబుతుంటామో అదే విధానంగా ఆయా దేవతకి ఈ యొక్క ఆహారాన్ని అంటే ఈ యొక్క ఈ ద్రవ్యాన్ని ఇవ్వడాన్ని విధానం అన్నమాట. అంచేత అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేసి అమ్మవారికి చేసేటువంటి హోమం చేసేటువంటిది ద్రవ్యములన్నింటినీ కూడా ఆయన స్వీకరించి ఎలాగైతే అగ్నిలో సీతా ప్రవేశం చేస్తే బంగారు ఇది ఎంత పవిత్రంగా అయితే వచ్చి ఉందో, మనం ఏ కార్యక్రమాన్ని తలపెట్టినప్పటికీ కూడా దీపాన్ని ఎందుకు ఆచరిస్తాము అంటే అక్కడ ఉన్నటువంటి ఆ గ్రహదోషములు భూతదోషములన్నింటినీ కూడా పాలద్రోలి దీపాన్ని ఎలాగైతే మనకి చూపిస్తూ ఉంటుందో, అంటే మనకి ఎలాగైతే వెలుగును చూపిస్తూ ఉంటుందో అదే విధానంగా మన యొక్క జీవితంలో మంచి మంచి అనేది ప్రారంభమవుతుంది. అందుచేత ఈ యొక్క అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని దేవానా మాధ్యమాహారం అని ఎందుకన్నారంటే, పూర్వం చేసేటువంటి హోమాల్లో ఈ యొక్క యజ్ఞము అనేది చాలా, ఇది హోమం, యజ్ఞం అనేది ప్రశస్త్యం. ఎందుకు యజ్ఞం ప్రశస్తం అంటే ఈ భూమండలంలో ఉన్నటువంటి ఎటువంటి ఉపద్రవాల్ని కూడా రానివ్వకుండా, కరోనా ఇత్యాది మహమ్మారులు ప్రవేశించకుండా, ఎటువంటి వ్యాధి రూపేణ ప్రజలు పీడింపకుండా ఉండటానికి ఈ హోమాలు చేస్తారు. ఈ హోమాన్ని చేసినప్పుడు పంచభూతాధీనమైనటువంటి ఈ భూమండలంలో వచ్చేటువంటి ప్రకృతి విపత్తులన్నింటినీ కూడా ఆపి ఏ ఏ సమయంలో ఏ ఏ పంటలకి ఏ ఏ వర్షం కావాలో, ఏ ఏ సందర్భంలో ప్రజలకు ఎటువంటి వాతావరణం కావాలో ఇచ్చేటువంటిదే అగ్ని. కాబట్టి ఈ అగ్ని ప్రతిష్టాపన మనం చేసుకుని తదుపరి మనం అమ్మవారి యొక్క చండీ హోమంలోకి వెళదాం. ప్రాదేశమాత్రం చతురస్రం స్థవిరంగలవైతాభ్యాం దర్పాభ్యాం లభ్య ప్రాచీ పూర్వ సంస్థం పక్షి పక్షిమార్మమార్గే ధ్వజ సంస్థం పశ్చిమార్మమార్గే అవాకరోభ్యక్ష నిధాయ వన్హ్యం వన్హిం నిధాయ. ఓం అగ్నివిద్వా ఓం భూర్భువస్సువరో చత్వారింగ శీర్షసహస్రస్య త్రిధాబద్ధవర్షభోరోర్వీతి మహోదేవమర్త్యాగుం ఆవివేశ సప్తహస్తశ్చతుశృంగసతి కోద్విశేషకః త్రిపాత్ప్రసన్నమదనస్థాశీనస్సుతః స్వాహా దివ్యవార్ష్వే దేవీం వామే సుధాం దదా బిభ్రదక్షిణహస్తైశ్చక్తివర్ణం సృజం సర్వం తోమరం భజనం వామేన పాత్రం ధారయన్ మేషారుడంజలాబద్ధం గౌరవర్ణం మహర్షంధవధ్వజం లోహితాక్షం సప్తాక్ష సర్వకామదం ఆత్మాభిమవాసేనం ఏవం ధ్యాయేతదాశనం ఏష విదేవ ప్రసర్వా పూర్వో హిజాతసోగర్భే అంతః సవిజాతమానస్య నిశ్యమాన ప్రత్యముఖ ఆస్తిష్ఠ విశ్వముఖ ప్రాణముఖ జ్ఞానాభిముఖ భవస్ముఖ భవస్ప్రసన్నో యథోక్తవిగ్రహణోం భవస్వాహ సర్వేణ్యం భగవదేవస్య ధీమహి ధియో యో నః ద్వంద్వన్యమాత్రాణి ప్రయుణతే భయంకర్వ్యాన్యస్థాన్యో ప్రోక్షణ పూర్ణమాత్రేధ్వంద్రావదే ప్రచన్నాగ్రామ గర్భో దర్భో ప్రాదేశమాత్రమిత్రే గురువే రంగాష్టం వాందర్థాజాత్సమత్తేన ప్రోక్షణ్యోదయ ప్రోక్షదస్య అక్షతామానయస్త్వంగుష్టపుష్టాభ్యాం ఉత్తానాభ్యాం గృహీత్వా ప్రాచీసృభ్యః ఓం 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 సపవిత్రే భరణ పాత్ర సమృద్ధ్య పాత్రాణి భుజక్రమణోత్తాన చరుణా సహ పశ్యామే త్వమన ప్రాజే సమాప్తే విత్రగ్రంథం ప్రక్షాళ్యా ప్రత్యస్యా ప్రాజ్య ప్రాస్యా ప్రక్షాళ్యా ప్రజాసమాయన్న ఓం ఏకం నేత్రయేతారక్షాత్ పూర్వార్ధే ఓం ప్రజాపతేతాక్షాత్ ప్రజాపతేతం నమసం ఓం మధ్యే ఏకం ద్వే త్రీణి చత్వారి పంచ మధ్యే అగ్నయ స్వాహ అగ్నయేతం నమః ఓం ద్రవ్యాపస్థిత్యా.
ద్రవ్యావస్థేద్యా చరందిర్వదాయ అవిఘాత్య హవిః ప్రత్యవిధారయతి గాయత్రీనామధేయస్య అస్య యజమానస్య సపరివార కుటుంబానాం పశ్చిమాత్మార్థస్య ఉద్యోగ విద్య అభివృద్ధి సిద్ధ్యర్థం యథాశక్తి ఉన్నత అధికార సిద్ధ్యర్థం పైడి మహాదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం చండవశక్తి శిరోమణి చండీ పరాంబికా దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం చండీ హోమం అఖండ వ్యాస పౌర్ణమి ఆషాఢమాస చండీ హోమం కరిష్యే. ఓం ద్రవ్యాపస్థేద్యా చరం ద్రవదాజాభిఘాత్యాభిः ప్రత్యవిధారయతి. ఓం స్థేద్యా చరం ద్రవదాజ అభిఘాత్య హవిః కాళికాం యామస్తౌ సవిదేహరౌ కమలజౌ హంతుం మధుం కైటభం స్వాహా. మహాకాళీ దేవతాభ్యస్వ మహాకాళీ దేవతాభ్యైదం నమః. అక్షస్రక్పరశంగదేశ కులిశం పద్మం ధనుష్కుండికాం దండం శక్తిమసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశసుదర్శనే చ దధతి హస్తై ప్రసన్నానన పూర్వామత్ర సరస్వతీ మనుభజే శుంభాదిదైత్యార్థినీ. మహాసరస్వత్యై నమః స్వాహా. మహాసరస్వతీ దేవతాభ్యైదం నమః. యథాశక్తి ఆజ్య హోమో. ఓం ఆసత్యే నరసా వర్తమానో నివేశే నమృతం మర్తించ హిరణ్యే హితార్థేన దేవో యార్భనా భవిష్యన్నో. ఓం తద్రుద్రాజ ప్రతి సంగతి అప్సు మే సోమో అబ్రవీతంతర విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభో మహాపుశ్చ విశ్వభేషజి గౌరీ మాయసరళా దక్షత్యేకపదీతిపది సాచతుష్పది అష్టాపది నవపది బభూవశే సహస్రాక్షర పరమేభ్యో స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత చంద్రగ్రహాయ స్వాహ. చంద్రగ్రహాయ ఇదం నమః. చంద్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అగ్నిర్మూర్ధాదివ పృథివ్యా అయం అపాగం రేతాగం సజన్వతి గౌరీ. ఓం క్షేత్రస్యోనా పృథివ్వాదృక్షా నివేశనే యచ్చానశ్రమ సప్రథా ఆహ క్షేత్రస్య వదనామజంభితేనే జయామసి రామశం ఘోషయిత్వా సనో మృడాతీదృశే స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత అంగారకగ్రహాయై స్వాహ. అంగార ఇంద్రభరత్వో ఇహ పాహి సోమం యథాశాప్యాతే అభివత్సవస్య తవ ప్రణీతి తవ శూరశర్మన్నాభిభాసంతకవయస్యేజ్ఞా స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శుక్రగ్రహాయై స్వాహ. శుక్రగ్రహాయ నమః. శుక్రగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శమగ్నిరగ్నిభిష్కర ఛందసవత సూర్యః శంభాగో భాత్పర్వా అపశ్రిత స్వాహ. యమాయ సోమగుం హృదయమాదుభూతాభిः యమగుం హయజ్ఞ గచ్చత్యగ్నిదూతో అలంకృత స్వాహ. ప్రజాపతే రత్నదేతామన్య విశ్వాజాతాన్ పరిధాపభూమ యద్గామాస్తే ధ్రుమస్తన్నో హస్తమయదృష్ట్యాద్భుతజ్యోతిర్జీనాం స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత శనిశ్చరోతి సదాపృతస్సఖా కయాసతిష్టయా వృత ఆజంగో వృష్టిరక్రమే తన్మాతరం పునః పితరంగ ప్రియం స్వాహ. నమో సర్పేభ్యో ఏ ఏ చ పృథివీమనో ఏ అంతరిక్షే ఏ ద్వితేభ్యः సర్పేభ్యో నమః స్వాహ. అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత రాహుగ్రహాయై స్వాహ. రాహుగ్రహాయై ఇదం నామ కేతం బ్రహ్మణ కేతవే పేశో మర్య అపేషసి సమశుద్ధిరజా యథా ఓం సచిత్ర చిత్రం చలయంతమస్తే క్షత్రచిత్రమయోధా చంద్రమయం గురువీరం బృహంతం చంద్ర చంద్రాభిర్గృణేజవస్వ స్వాహ. పశ్చిమం వరుణ దిక్పాలకాయ స్వాహ. వరుణ దిక్పాలకాయ నమః. సర్వయ భక్తే కష్టమాతృభుజ అపాం శ్యామణేమ స్వాహ. వాయుం దిక్పాలకాయ స్వాహ. వాయుం దిక్పాలకాయ నమః. ఓం సోమోధేనకం సోమోర్వందాహం సోమో వీరకర్మణ్యం దాతు సాధన్యం విదగ్ధకం సభేజం విదుష్రవణం యోగా తస్మై స్వాహ. కుబేర దిక్పాలకాయ స్వాహ. కుబేర దిక్పాలకాయ నమః. తనీషానందగతస్తస్థుషస్పతం ధ్రియం జనమసేహమహేమజం పూషామయథా వేద సామర్థ్యరక్షణ పాజరథస్వస్య స్వాహ. ఈశా.